తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడూ లేడు. యోహాను పదిహేను పదమూడు. క్రీస్తు ప్రభు కోసం మరియు మన స్నేహితుల కోసం ప్రాణం పెట్టడం అంటే ఏంటి? యోహాను సువార్త పదిహేనులో త్యాగపూరితమైన ప్రేమ గురించి యేసు ప్రభు బోధించడాన్ని మనం గమనించవచ్చు. మొట్టమొదట యేసు ప్రభు వారు ఇలా అన్నారు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలనేది నా ఆజ్ఞ, పన్నెండవ వచనంలో. తర్వాత ఆయన అలాంటి ప్రేమ యొక్క పూర్తి స్థాయిని ఇట్లా వివరించారు, తన స్నేహితుల కోసం ప్రాణం పెట్టడం కంటే గొప్ప ప్రేమ మరొకటి లేదు, పదమూడవ వచనంలో. యేసు ప్రభు మన కోసం ఇష్టపూర్వకంగా మరణించాడు మరియు మనం ఆయన కోసం ఇంకా మన స్నేహితుల కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి అనేది ఈ ఉద్దేశం. అయితే తర్వాత ఆయన ఇలా కూడా అన్నారు, నేను మీకు ఆజ్ఞాపించింది చేస్తే మీరు నా స్నేహితులు, పద్నాలుగవ వచనంలో. మనం ఆయన కోసం చనిపోతే మనం ఆయన స్నేహితులమని యేసు ప్రభు చెప్పలేదు. మనం ఆయనకు విధేయులమైతే మనం కూడా ఆయన స్నేహితులమే. దేవుని దృష్టిలో ఆయనకు సజీవ యాగంగా విధేయత చూపడం అంటే ఆయన కోసం మన జీవితాన్ని అర్పించడం. రోమా పన్నెండు ఒకటిలో ఈ విధంగా ఉంది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. యేసుప్రభు మాటల ప్రకారం మనం మన స్నేహితుల కోసం చనిపోవాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ వారి కోసం త్యాగం చేయడానికి ఇతర మార్గాలు ఎన్నో ఉంటాయి. అవసరంలో ఉన్న వారిపైన మనం దృష్టి పెట్టాలి. వారి కోసం కొన్ని ప్రణాళికలు మనం చేయడం అవసరం. లేదా పేదలకు ఏదైనా ఒక సదుపాయం కల్పించడం, మన ఆస్తుల్లో కొంత భాగం ఇవ్వడం కూడా మంచి పనే. అలాంటి త్యాగాలు చిన్నవి అనిపించినప్పటికీ మన స్నేహితుల కోసం మన జీవితాలను అర్పించడానికి శక్తివంతమైన మార్గాలవి. మనం ఇష్టపూర్వకంగా క్రీస్తు ప్రభు ప్రేమను ఒక స్ఫూర్తిలాగా త్యాగం చేస్తే మనం మానవ జాతిని ప్రేమిస్తున్నామని చెప్పినట్టు. మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని అడిగే వారి కోసం మనల్ని సిద్ధపరుస్తాడు. మీరు దేవునికి ఎంత దగ్గరగా ఉంటే ప్రజల పట్ల మీ హృదయం అంత పెద్దగా ఉంటుంది.